నవంబర్ ఐదవ తేదీ ఈరోజు కార్తీక పౌర్ణమి. ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు annadanam చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడు ఆశీస్సులు లభిస్తాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటింది. చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీ సమీపంలో వివేక్ నగర్ ప్రాంతం ఎంతో కోలాహలంగా ఉంది. చిక్కడపల్లి ఆర్యవైశ్య సంఘంలోని పదిహేను మంది వాసవి సేవా సమితి సభ్యులు ఎంతో పవిత్రమైన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. చిక్కడపల్లి ఆర్యవైశ్య సంఘం అంటే సేవా కార్యక్రమాలకు పెట్టింది పేరు. ప్రతి పౌర్ణమి రోజు వాళ్లు ఇక్కడ annadanam చేస్తారు.
జై వాసవి మాత, జై
జై వాసవి మాత, జై శ్రీరామ్. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
జై వాసవి మాత, జై వాసవి మాత.
ఒక గిన్నె ఏమన్నా, పెద్ద గిన్నె ఏమన్నా ఒకటి ఇంకోటి.
ఇలా గత రెండు సంవత్సరాలుగా వేలాది మంది ఆకలి తీరుస్తూ వైశ్య సంఘం సభ్యులు అన్నదాతలుగా పేరు తెచ్చుకున్నారు. అన్ని దానాల్లోకి annadanam గొప్పది. అన్నదానాన్ని మించిన దానం లేదు.
ఇస్తాడు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
అభాగ్యుల ఆకలి తీరుస్తూ వైశ్యులు అతి గొప్ప సేవా కార్యక్రమాలను నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు.
జై శ్రీరామ్,
జై వాసవి మాత.
జై శ్రీరామ్. రైతాలది అన్న, రైతాలది డక్కన్స్ కింద పెట్టేయండి. పెట్టినాపా?
వేరే అంటేనే लाइन पे था भैया, दूसरा बंदे को देने के लिए गया था मैं।
ఏం కావాలి కదా. ఆల్రెడీ
అన్నదాతలు, అన్నదాతలు, వాసవి మాతాకి, గణేష్ మహారాజ్ కి.
జిలేబీ, స్వీటు, పులిహోర, వెజిటేబుల్ బిర్యానీ, వంకాయ టమాట కూర, పప్పు, సాంబార్, బగారా రైస్, మజ్జిగలాంటి ఎంతో మధురమైన రుచికరమైన పదార్థాలతో షడ్రసోపేతమైన విందు భోజనం పెట్టి ఆర్యవైశ్యులు అందరిచేత శభాష్ అనిపించుకుంటున్నారు.
అన్న ఏం ప్లేట్ ఉన్నాయా? పులిహోర వేసుకో అన్న. రైస్ అయిపోయింది, పులిహోర వేసుకో కావాలంటే.
నీకు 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 చెప్పాల్సిన అవసరం లేదు. రాసా, నువ్వు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు పెడతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంతోమంది స్టూడెంట్లు, అమ్మాయిలు, నిరుపేదలు, కార్మికులు, అన్నార్తులు ఇలా దాదాపు ఐదు వందలు మందికి పైగా వ్యక్తులు ఇక్కడ అన్నం తిని అన్నదాత సుఖీభవ అంటూ ఆర్యవైశ్యులకు తమ అభినందనలు తెలియజేశారు.
వాసవి మాత జై, వాసవి మాత జై, జై
జై జై వాసవి మాతాకి, వాసవి మాతాకి. అన్నదాతలు
ఎందుకంటే కింద పడ్డాయి రెండు మూడు సార్లు
జై శ్రీరామ్.
తొక్కుతా పోతుంది అన్నం మళ్ళీ బాగా తొక్కుతారు కదా, మళ్ళీ వెనుకోలు వచ్చి చూడకుండా వాళ్ళకు మళ్ళీ.
జై వాసవి మాత. బాబు అన్నం బారేయకండి అమ్మ దయచేసి.
అల్లవాలని పెట్టుకోండి.
వాసవి మాతాకి జై అంటూ వైశ్య సంఘం సభ్యులే అందరికీ కొసరి కొసరి వడ్డించారు. చిక్కడపల్లి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చేపూరి లక్ష్మణ్, సెక్రటరీ పల్లెర్ల రమేష్, కోశాధికారి తుడుపునూరి రవీందర్ గుప్తా, రాజూరి బాలచందర్, అడ్వకేట్ వెంకటసుబ్బయ్య, బాలు ఇతర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నార్తులకు తమ సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు చేపూరి లక్ష్మణ్ను ఇతర సభ్యులు శాలువాతో సత్కరించారు. లక్ష్మణ్ మాట్లాడుతూ,
జై బోలో వాసవి మాతాకి జై. నా పేరు చేపు లక్ష్మణ్, ఆర్యవైశ్య చిక్కడపల్లి ప్రెసిడెంట్ను. ఇక్కడ ప్రతి పౌర్ణానికి కొన్ని వందల మందికి annadanam జరుగుతుంది. వేడిగా, శుచిగా, శుభ్రంగా, రుచిగా ఉంటుంది. ఎలాంటి అజాగ్రత్త లేకుండా జాగ్రత్తతో అందరికీ వచ్చిన వారందరికీ ఇచ్చేస్తున్నారు. ఇది నిరంతరంగా one and half year two years నుంచి నడుస్తుంది. ఇలాగే ఇంకా జరుగుతుంది, ఇంకా పెరుగుతుంది సంఖ్యను మేము ఆశాభావంగా ఉన్నాం. వాళ్ళకు జయం కలగాలి. దాతలందరికీ సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
రవీందర్ గుప్తా. మేము ప్రతి పౌర్ణమికి రెండు సంవత్సరాల నుండి ఒక పదిహేను మంది వాసవి చిక్కడపల్లి సమితి నుంచి మేము ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి, వాసవి సేవా సమితి చిక్కడపల్లి ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసి ఎవరు ఆపకుండా దీన్ని పదిహేను మంది సభ్యులు ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి దీన్ని జరపడం జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి యథావిధిగా ఆ భగవంతుని ఆశీస్సులు, అమ్మవారి కృప ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ యథావిధిగా ఇలాగే ఇంకా కొంచెం పెరుగుతూ ఇంకా సభ్యులు పెరగాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై వాసవి మాత.
జై వాసవి.
జై వాసవి మాత. చిక్కడపల్లి వాసవి సేవా సమితి అందరం సభ్యులందరం కలిసి మనిషింత అమౌంట్ వేసుకుంటూ కంట్రిబ్యూషన్ చేసుకుంటూ అందరికీ సహాయ సహకారాలు చేయాలని అందరికీ వినిపిస్తున్నాం.
స్వచ్ఛందంగా, ఎలాంటి ఒత్తిడి లేదు.
మేము కొంతమందిని కలిసి ఈ అన్నదాన కా- అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నాము. గత రెండు సంవత్సరాల పై నుంచి దిగ్విజయంగా జరుగుతుంది. మీ అందరి సహకారాలు అందించినందుకు ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. సంఘ సభ్యులకు, పౌర్ణమి సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
పౌర్ణమి సందర్భంగా మరియు ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ మా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఫ్రెండ్స్ అంతా కలిసి, ఎక్కువ మంది వైశ్యాసే ఉన్నాము, ఒక పదిహేను మంది కలిసి ప్రతి నెల ఈ పౌర్ణమి రోజున ఇక్కడ ఉంది. ఆ, మంచి కార్యక్రమాన్ని అందరూ సహకరిస్తు అందరూ సహకరిస్తున్నందుకు అందరికీ మా వందనాలు, కృతజ్ఞతలు.
ఒక నిమిషం సార్, లక్ష్మణ్ గారు ఇలా ఇలా
ఆ, దీనిలో ఈరోజు నేను ఇక్కడ పాల్గొంటున్నందుకు గాను చాలా సంతోషంగా ఉంది. జై భారత్, జై హింద్.
లక్ష్మణ్ గారు మీరు.
ఈ అన్నదాన కార్యక్రమాన్ని తాము నిర్విఘ్నంగా కొనసాగిస్తామని, అభాగ్యుల ఆకలి తీర్చడమే తమ లక్ష్యం అని పేర్కొన్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఇంత పవిత్రమైన కార్యక్రమాన్ని చేసిన ఆర్యవైశ్యులకు ఆ పరమశివుడు ఆశీస్సులు అందుతాయని ఆశిద్దాం.